నేను Ramya. సో ఈరోజు డాడీ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా, నా స్టైల్లో డాడీ చెల్లి మొత్తం మా అత్తయ్య వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం అయితే ఇలాగ ఎగ్ నూడిల్స్ చేశాను అనమాట. చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఫస్ట్ కర్రీ ప్రిపేర్ చేసేసుకుని అప్పుడు దాన్ని ఉడికించుకున్న నూడిల్స్లో కలుపుతాను అనమాట. మరి టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అసలే ఎండాకాలం, స్టవ్ దగ్గర ఉండి కష్టపడి చేశాను చెల్లి కోసము. సో చెల్లి ఎలా కమెంట్ చేస్తుంది చూడాలి. సో ఇందులో soya sauce, tomato sauce, vinegar, chilli sauce ఇవన్నీ వేసి చేశాను అనమాట. టేస్ట్ అదిరిపోద్ది. సో ప్లేట్ తీసుకురామ్మ, ఒకసారి ప్లేట్ తీసుకురా. కర్రీ అంతా దీంట్లో కలిపేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి, అప్పుడు మనకు బాగుంటుంది అనమాట. చూసారా గుడ్డు ముక్కలు ఎంత ఎంత ఉంచానో, ఇవి తినడానికి బాగుంటాయి అనేసి మనం ఎగ్ వేసిన వెంటనే కలిపేయకుండా కొంచెం ఆగిన తర్వాత కలుపుకుంటే బాగుంటుంది అనమాట. ఇలా పీసెస్లా ఉంటాయి ఎగ్స్. సో ఇప్పుడైతే టేస్ట్ చేసేద్దాము. ఇది లావు నూడిల్స్ సన్న రెండు ఉంటాయి కదా, ఇందులో లావు నూడిల్స్ అనమాట. ఇది టేస్ట్ చేద్దాం. పదురా, ఇక్కడ కూర్చో. బాగుందా కమల్ని? నువ్వు ఇటు వచ్చాయి.
ఏ సాగు.
ఇదిగో ఇదిగో.
ఆకు పాప.
బాగుందా? ఇప్పుడు నేను తిందామే. సో చూసారు కదా, నూడిల్స్ అంటే ఇంత ఉంది అనుకోకండి, అంటే అందరికీ ఇదే నూడిల్స్ అనమాట. ఇంకా నైట్కి డిన్నర్కి ఇంకేం కాకుండా ఇదే అందరము తినేస్తాం, మాకు ఇలా అలవాటు. సో మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీకు చూడాలనిపిస్తే ఏం చేస్తారు, ప్లీజ్ ఒక లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇంకా మా బుడ్డిది అయితే దొరికిందే ఛాన్స్ కదా అని పాములు పాములు అనుకుని చక్కగా తినేస్తుంది. పిల్లలందరికీ వేసేసాను, ఇంకా ఉన్న ప్లేట్లో నేనైతే చక్కగా తినేస్తున్నాను అనమాట. మీరు కూడా ఇంట్లో ఇలానే షేర్ చేసుకుంటూ ఫ్యామిలీ అంతా కూర్చుని తింటూ ఉంటారు. అయితే ఒక కమెంట్ చేసేయండి, చూసేద్దాం. Bye bye.